Hi friends, welcome to S L V crazy vlogs. ఈరోజు మేము కేదారేశ్వర స్వామి వ్రతం కోసమని,
కేదారేశ్వర స్వామి అంటే
అదే నోముల పండగని కేదారేశ్వర స్వామి వ్రతము అంటారు. ఆ వ్రతం కోసమని నిప్పట్లు చేస్తున్నాను.
ఫస్ట్ మా మమ్మీ అయితే పిండి కలుపుకొని
ఇవి పాకం పట్టుకోవాలి ఫ్రెండ్స్. పాకం పట్టుకున్న తర్వాత ఇట్లా ఉండలు చేసుకొని, నేను పాకం పట్టే వీడియో మర్చిపోయాను తీసేది. అదేమంటే కొంచెం రిలాక్స్గా చేయాలి, లేకపోతే పాకం సరిగ్గా రాదు అనే ఫీలింగ్ నాకు. అందుకని నేను ఆ పాకం వీడియో తీయలేదు.
మా మమ్మీ ఇప్పుడు వచ్చి ఇది వచ్చి నూనెలు వేసింది.
ఇలాగా అట్లా చేసుకొని ఆయిల్లో వేయాలి.
జాగ్రత్తగా వేయాలి ఫ్రెండ్స్. రెండు అతకపోయినాయి చూడు, రెండు ఆడ అతకపోయినాయి,
అదేం కాలే ఉన్నానా.
మూడు అతకపోయినాయి చూడు.
ఇలాగ చేసుకున్న తర్వాత నిమ్ నిదానంగా ఇట్లా రొటేట్ చేసుకోవాలి.
అతకపోతాయి ఫ్రెండ్స్ ఒక్కోసారి. వాటిని బాగా తీసి బాగా పై పైకి పొంగ్
ఇలాగా పూరీలాగా పైకి వచ్చాయి అనుకోండి ఫ్రెండ్స్, అది టేస్ట్ బాగుంటుంది అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా రొటేట్ చేసుకోవాలి. టూ సైడ్స్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత
దింపేసుకోవాలి.
మళ్ళీ ఇట్లా పిండేసుకోవాలి ఆయిల్ అంతా.
ఆయిల్
ఆయిల్ పిండేస్తే ఇట్లా
మళ్ళీ మనకు ఫ్యాట్ ఉండకుండా ఎంత ఆయిల్ వచ్చిందో చూడండి ఫ్రెండ్స్.
అది టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ చేస్తుంది చూడండి ఆల్రెడీ మా మమ్మీ. ఇప్పుడు వేస్తుంది చూడండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్, అప్పుడు ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత కాసేపు అలాగా మనము గాలికి ఆరబెట్టుకుంటే, మరి ఎక్కువ న్యూస్ పేపర్ మీద అలాగా వేయకూడదు ఫ్రెండ్స్. అట్లా వేస్తే ఆహా అట్లా కూడా వేయకూడదు నాన్న, ఇవి ఇంతే అట్లా బౌల్లో పెట్టుకోవాలంతే.
టిష్యూ పేపర్స్ బౌల్స్లోనే ఎక్కువ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ మాత్రము ఏమంటారు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
SMC షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Friends.
See you tomorrow, bye.